ధనురాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. 14 September 2025 ఆదివారం నుంచి 20 September 2025 శనివారం వరకు ధనురాశి వారి యొక్క వార ఫలాల గురించి మనం చూసుకున్నట్లయితే గ్రహగతుల ఆధారంగా తృతీయ రాహు, అర్ధాష్టమ శనైశ్వరుడు, షష్టమంలో చంద్రుడు, సప్తమ బృహస్పతి, అష్టమ శుక్రుడు, భాగ్యస్థిత రవిబుధ కేతువులు, ఏకాదశ కుజుని యొక్క సంచారం. ఇక ధనురాశి వారికి ప్రతి పనిలో కూడా మీ శ్రమకు, మీ కష్టానికి, మీ ప్లానింగ్కి తగ్గ విజయాలు, చక్కటి విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. తృతీయ రాహు సంచారం వల్ల ప్రతి పనిలో ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో వెళ్ళటం చెప్పదగ్గ సూచన. అంటే తొందరగా అయిపోవాలి, మనం ఊహించిన విధంగా అవ్వాలనేటువంటి ప్రయత్నంలో కొంత అనవసర సమస్యలు కొని తెచ్చుకోకండి. అర్ధాష్టమ శనైశ్వరుడి యొక్క సంచారం వల్ల ప్రతి పనిలో కొంత ఆలస్యం, జాగరూకత, ఒత్తిడి భారం, శ్రమ, అలసట, సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేయవలసి రావడం, ప్రతి చిన్న పని రెండుసార్లు చేయవలసి రావడం అనేది ఈ ధనుర్రాశి వారికి కొంత చెప్పదగ్గ సూచన. ఈ వారం ప్రారంభంలో షష్టమ చంద్రుడి యొక్క సంచారం ఉన్నప్పటికీ వారాంతంలో చక్కటి శుభ ఫలితాలు గోచరిస్తాయి. ధనురాశి వారికి విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. చక్కటి దైవబలంతో వ్యాపార సంబంధితమైన మార్పులు చేర్పులు, నూతన వ్యాపారాలు ప్రారంభం చేసే వారికి ప్రోత్సాహకరంగానే ఉంది. అష్టమ శుక్రుని సంచారం వల్ల ఖర్చు స్థానం పెరుగుతుంది. ప్రయాణాలు అత్యధిక చేయవలసిన పరిస్థితులు ఉంటాయి. అలసటతో కూడుకున్న కార్యాచరణ ఉంటుంది. అర్ధాష్టమ శనేశ్వరుని సంచారం వల్ల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఇచ్చే ఉపశమనాన్ని పొందుతారు. కాబట్టి లాంగ్ జర్నీస్ చేసేవారు, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడులు పెట్టేవారు కొంత ప్రణాళికతో ముందుకెళ్ళండి. ఆచితూచి అడిగేయటం ఈ వారంలో చెప్పదగ్గ సూచన. భాగ్యస్థిత రవిబుధ కేతుల యొక్క సంచారం వల్ల పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్మెంట్స్ కానీ మధ్యవర్తిత్వం కానీ చేసేటువంటి వారు ఒక చక్కటి ప్రణాళికతో వెళ్ళటం ధనురాశి వారికి చెప్పదగ్గ సూచన. ఆర్థికపరమైన సహాయ సహకారాలు లాభిస్తాయి, వెసులుబాటు దక్కుతుంది, మధ్యవర్తి నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. గతంలో ఆగిపోయిన వ్యవహారాన్ని పునః ప్రారంభం చేసుకుంటారు. నూతన కార్యాచరణకు శ్రీకారం చుట్టేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. సప్తమ బృహస్పతి సంచారం వల్ల ప్రతి సమస్యకు పరిష్కారాన్ని ఎత్తుకుని ప్రయత్నపూర్వకంగా విజయాలు సాధించుకుంటారు ధనురాశి వారు. ఇక సినీ కళారంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంది. చిన్న తరహా రంగాల్లో ఉండేవారు కూడా విజయం సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. అయితే చిన్న తరహా పెట్టుబడులు, వ్యాపారాలు చేసేటువంటి వారు ఏ రోజైనా సరే అత్యధికమైన శ్రమకు ఈ ఫలితాలు తక్కువగా కనిపించే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఎందుకని శనైశ్వరుడు అర్ధాష్టమంలో రెట్రోగేషన్లో ఉండటం, కొంత గృహ నిర్మాణాలు, కార్యాచరణ, సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, అలసట, పెట్టుబడి, మధ్యవర్తిత్వం, లోన్స్, రుణ సంబంధితమైన వ్యవహారాల విషయంలో కొంత సానుకూలంగా ఉన్నప్పటికీ శ్రమతో కూడుకున్న ఫలితాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి అన్నింటా ధనుర్రాశి వారికి ఒక రకంగా వారాంతంలో శుభ ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ వారంలో ముఖ్యంగా ధనుర్రాశి వారు మాతంగి కవచాన్ని చదువుకోండి. రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క స్తోత్రాలు, అమ్మవారి దర్శనాన్ని మీరు చదువుకోవటం, చేసుకోవటం శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది. ప్రతిరోజు హనుమాన్ చాలీసా 3 సార్లు కనీసం చదువుకోండి. ఆంజనేయ స్వామివారి యొక్క దర్శనం మంగళవారం, శనివారం నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకోవటం ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.